నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. తెలంగాణలో సెప్టెంబర్ పదిహేడు చుట్టూ రాజకీయాలు జరుగుతున్నాయి. ప్రతి ఏటా సెప్టెంబర్ పదిహేడు వచ్చినప్పుడల్లా విలీనమా, విమోచనమా, విద్రోహమా అనే చర్చతో హీట్ పెరుగుతూనే ఉంది. కమ్యూనిస్టులకేమో విలీన దినం, కమలనాథులకేమో విమోచన దినం, మజ్లిస్ పార్టీ దృష్టిలో విద్రోహ దినం. ఇలా రాజకీయ పార్టీలు ఎవరికి వారు ప్రత్యేక కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నారు. అయితే అసలు సెప్టెంబర్ పదిహేడున ఏం జరిగింది, ఆ రోజుకు ఎందుకంత ప్రాముఖ్యత అనే విషయాలు ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ అందిస్తా. సెప్టెంబర్ పదిహేడుపై భిన్న వాదనలున్నాయి. ఎవరికి వారు తమ వాదనకు బలం చేకూరేలా వ్యాఖ్యలు చేస్తున్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున సైనిక చర్యతో నిజాం రాజు పాలన నుంచి తెలంగాణ ప్రజలకు విముక్తి వచ్చిందన్నది నిజం. భారత ప్రభుత్వానికి లొంగిపోయాడు కాబట్టి తెలంగాణ స్టేట్ ఇండియన్ యూనియన్లో విలీనమైందని కొందరి వాదన. ఈ వాదన చేసే వాళ్ళంతా సెప్టెంబర్ పదిహేడును విలీన దినోత్సవంగా జరపాలంటారు. అయితే సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ పూర్తిగా భారతదేశంలో విలీనం కాలేదు. సాంకేతికంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం అమల్లోకి వచ్చే వరకు తెలంగాణ స్టేట్ నిజాం పాలనలోనే ఉంది. నిజాం ఉన్న పౌర ప్రభుత్వం ఏర్పాటు నుంచి సైనిక శక్తి అంతా భారత ప్రభుత్వం ఆధీనంలోకి వెళ్ళిపోయింది. దీంతో నిజాం నిరంకుశ పాలన, నరరూప రాక్షసుడైన కాసిం రజ్వీ వంటి రజాకారులు తెలంగాణ ప్రజలు విముక్తి పొందారు కాబట్టి సెప్టెంబర్ పదిహేడున విమోచన దినంగా పాటించాలని మరికొందరి వాదన. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున బ్రిటిష్ పాలన నుంచి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తెలంగాణ స్టేట్ మాత్రం నిజాం పాలనలోనే ఉండిపోయింది. తాము స్వతంత్ర దేశంగానే కొనసాగుతామని కామన్వెల్త్ దేశాలకు ప్రతిపాదన పెట్టారు నిజాం. యూరోపియన్ దేశాలతో వ్యాపార సంబంధాల కోసం గోవాను లీజుకు తీసుకోవడానికి పోర్చుగీస్తో ప్రయత్నాలు జరిపారు. హైదరాబాదును విలీనం చేయడానికి చర్చల మార్గాన్ని అనుసరించాలనే ప్రతిపాదన చేశారు ప్రధాని నెహ్రూ. చివరి ప్రయత్నంగా మాత్రమే సైనిక చర్యలు ఉండాలన్నారు. భారత ప్రభుత్వం హైదరాబాద్ రాష్ట్రం మధ్య పంతొమ్మిది వందల నలభై ఏడులో స్టాండ్ స్టిల్ ఒప్పందం జరిగింది. ఏడాది కాలం పాటు ఎలాంటి మిలిటరీ చర్యలు లేకుండా యథాతథ స్థితి కొనసాగాలన్నది ఆ ఒప్పందం. అయితే నిజాం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా రజాకార్లు భారీ ర్యాలీ నిర్వహించారు. తర్వాత రజాకార్ల ఆగడాలు పెరిగిపోయాయి. ప్రైవేటు సైన్యం బరితెగించింది. రజాకార్లకు వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది. గ్రామాల్లో రైతులు సాయుధ దాడులకు దిగారు. దీంతో ఇరువైపులా ప్రాణ నష్టం జరిగింది. మరోవైపు ఇయాకలి, కాసిం రజ్వీలు నిజాం నవాబుకు తెలియకుండానే ఫర్మానాలు జారీ చేస్తూ కొత్త నిర్ణయాలను తీసుకున్నారు. పరిస్థితి చేయి దాటంతో భారత ప్రభుత్వం రంగంలోకి దిగాల్సి వచ్చింది. జనగామలోని దొర విసునూరు రామచంద్రారెడ్డి ఆగడాలే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ప్రారంభానికి మెయిన్ రీజన్. దేశ్ముఖ్ ఆగడాలు చరిత్ర ప్రసిద్ధి చెందాయి. చాకలి ఐలమ్మ అనే బడుగు వర్గాల మహిళ భూమిని ఆక్రమించడానికి ఈ భూస్వామి మనుషులు ప్రయత్నించడంతో ఘర్షణ మొదలైంది. మిగిలిన చిన్న రైతులు ఆమెకు అండగా నిలిచారు. ఈ క్రమంలోనే రామచంద్రారెడ్డి తన ఆగడాలను విస్తృతం చేశారు. జూలై నాలుగున పంతొమ్మిది వందల నలభై ఆరున భూస్వామి అరాచకాలకు నిరసనగా స్థానిక సంఘం నాయకుడు దొడ్డి కొమరయ్య అనే రైతు నాయకత్వంలో వరంగల్ జిల్లాలోని కడివెండిలో రామచంద్రారెడ్డి ఇంటి దిశగా దాదాపు వెయ్యి మంది రైతులు నిరసన ఊరేగింపు తీశారు.
రైతుల ఊరేగింపు మీద హఠాత్తుగా తుపాకులు పేలాయి. కొమరయ్య అక్కడికక్కడే చనిపోయారు. ఆయన సోదరుడు మల్లయ్య కాలికి తూటా తగిలింది. మరొక ఇద్దరు కూడా గాయపడ్డారు. సాధారణంగా ఇలాంటి ఎదురుదాడి జరిగితే అంతా పారిపోవడం సహజం. కానీ కొమరయ్య మరణ వార్త తెలిసి దాదాపు రెండు వేల మంది ఒక దగ్గరికి వచ్చారు. నిరసన ప్రదర్శన రామచంద్రారెడ్డి ఇంటి వైపు సాగింది. భూస్వామి ఇంటిని చుట్టుముట్టారు. ఇదే తెలంగాణ సాయుధ పోరాటానికి ఆరంభం. ఇది ఆధునిక భారతదేశంలో జరిగిన అతిపెద్ద సాయుధ పోరాటంగా చరిత్రకెక్కింది. వరంగల్, నల్గొండ మొదట ఉద్యమానికి ఊతమిచ్చాయి. దేశ్ముఖ్లకు, పట్వారీలకు తోడు నిజాం ప్రభుత్వం, అందులోనూ భాగమైన కాశీం రజ్వీ సేన, రజాకార్ల పీడ కూడా రైతాంగాన్ని వేధించింది. doddi komarayya మరణం మూడు వందల నుంచి నాలుగు వందల గ్రామాలను కుదిపేసింది. ప్రజలంతా గ్రామాలలో ఏకమై వెట్టి గురించి, జమీందారులకు చెల్లించే శిస్తుల గురించి చర్చించుకున్నారు. కొమరయ్యను కాల్చి చంపిన కడివెండింగ్ గ్రామానికి దగ్గరే ఉన్న ఒక గ్రామంలో రెండు వందల ఎకరాలను స్వాధీనం చేసుకుని పేదలకు పంచారు ఉద్యమకారులు. కానీ ఇది పెద్ద ప్రక్రియ. జమీందారుల భూములను ఆక్రమించడం, పేదలకు పంచడం, వాటిని వారు నిలబెట్టుకోవడం పెద్ద సమస్య కాబట్టి ఇంటికి ఒక పురుషుడు వంతున ఉద్యమంలోకి వచ్చారు. ఇక నిజాం ప్రభుత్వం దేశ్ముఖ్లు, జమీందారుల వెనకే ఉంది. ఈ ఘర్షణ పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి మొదలైంది. గ్రామ రాజ్యాలు ఇదంతా పర్యవేక్షించేవి. జనంలో ఐక్యత కూడా పటిష్టంగా ఉంది. పంతొమ్మిది వందల నలభై ఆరు నవంబర్లో మట్టారెడ్డి అనే రైతులు జమీందారులు మనుషులు చంపితే వేలాది మంది అంత్యక్రియలకు హాజరై సంఘీభావం ప్రకటించారు. గొరిల్లా పోరాట పంతాలో ఉద్యమం సాగింది. ఊరి మధ్యలో ఒక పెద్ద డప్పు ఉంచేవారు. ప్రమాదం ముందుకు వస్తుంటే దానిని మోగించేవారు. పురుషులు, స్త్రీలు అంతా వచ్చి ఎదురు నిలిచేవారు. రాళ్ళు, కారం కూడా ఆయుధాలుగా ఉపయోగించేవారు. కరపత్రాలు, పాటల బృందాలు, బుర్రకథ దళాలు, గొల్ల సుద్దుల ద్వారా ఉద్యమ ప్రచారం జరిగింది. అప్పటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవ తీసుకుని మిలిటరీ యాక్షన్ మొదలుపెట్టారు. అప్పటి మేజర్ జనరల్ జేఎన్ చౌదరికి పక్కా ప్లాన్ రూపొందించారు. సెప్టెంబర్ పదమూడున ఆపరేషన్ పోలో మొదలైంది. భారత సైన్యం హైదరాబాద్ రాష్ట్రాన్ని ఒకవైపు నుంచి చుట్టుముట్టింది. భారత సైన్యంతో గెలవడం సాధ్యం కాదని భావించిన నిజాం రాజు తన ప్రధాని లియాక్ ఆలీని రాజీనామా చేయాలని ఆదేశించారు. క్యాబినెట్ని రద్దు చేశారు. పటేల్ తరపున భారత ఏజెంట్ కేఎం మున్షీకి ఇదే విషయాన్ని సెప్టెంబర్ పదిహేడున నిజాం రాజు చెప్పారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున నిజాం నవాబు సైన్యం భారత సైన్యానికి పరోక్షంగా లొంగిపోవడం, ప్రధాని సహా మొత్తం మంత్రివర్గం రద్దు కావడంతో భారత యూనియన్లో హైదరాబాద్ స్టేట్ లాంఛనంగా విలీనమైంది. డెక్కన్ రేడియోలో నిజాం నవాబు తన ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఆ వెంటనే మేజర్ జనరల్ జేఎన్ చౌదరికి మిలిటరీ జనరల్గా బాధ్యతలు అప్పజెప్పారు. నిజాం నవాబ్ను రాజ్ ప్రముఖ్గా నియమించింది కేంద్ర ప్రభుత్వం. దాదాపు ఎనిమిది నెలల పాటు మిలిటరీ పాలనలో సాగిన హైదరాబాద్ రాష్ట్రానికి ఎన్నికలు లేకుండానే ఐసీఎస్ అధికారిగా ఉన్న వెలోడిని సీఎంగా నియమించింది. సీఎంగా వెలోడి, రాజ్ ప్రముఖ్గా నిజాం నవాబ్ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు వరకు కొనసాగారు. ఈ సాయుధ పోరాటం పతాక స్థాయికి చేరుకున్న సమయానికి పదిహేను వేల చదరపు మైళ్ళ స్థలంలోని ముప్పై నుంచి నలభై లక్షల మంది ప్రజల మీద దాని ప్రభావం కనిపించింది. రెండు వేల నుంచి మూడు వేల గ్రామాల మీద రైతుల ఆధిపత్యం సాధ్యమైంది. రెండు వేల మంది గెరిల్లా పోరాట యోధులతో దాదాపు పదివేల మంది మద్దతుదారులతో ఉద్యమం సాగింది. ఇది కమ్యూనిస్టు పార్టీ నడిపిన ఉద్యమమే. ఈ నాయకులంతా ఒకప్పుడు నిజామాంధ్ర మహాసభలో పనిచేసిన వారే. కానీ వాళ్లే చేసిన ఇంత పెద్ద పోరాటాన్ని మాత్రం చరిత్రలో రాసేటప్పుడు కమ్యూనిస్టు పార్టీ ముక్కలైంది. దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత మాత్రమే ఈ పోరాటంపై డాక్యుమెంటరీ పేవీఆర్ రాశారు. అంతకుముందు సిపిఎం నాయకుడు పుచ్చలపల్లి సుందరయ్య, రాజేశ్వరరావు, రావి నారాయణ రెడ్డి, రాజ్ బహదూర్ గౌర్ కూడా పుస్తకాలు రాశారు. పేవీఆర్ చరిత్ర అంతా సిపిఐ ఎంఎల్కు చెందిన డివి రావుపై డిపెండ్ అయింది. కాబట్టి ఈ మూడు వర్గాల అభిప్రాయాలు ఒక్కటి కాలేవు. తెలంగాణ ప్రజలకు నిజాం రాజుల నుంచి విముక్తి కలిగించామని చెప్తున్న కమ్యూనిస్టులు చరిత్రను ఎందుకు వక్రీకరించాల్సి వచ్చింది? ఈ విషయాన్ని మనం ఆలోచించాలి. బ్రిటిష్ వారిలాగే తెలంగాణ ప్రజలను నిజాం రాజులు ఇబ్బంది పెట్టారు. ఇది ఈ తరానికి చెప్పకుండా ఎందుకు దయాల్సి వచ్చిందో కూడా కమ్యూనిస్టులు చెప్పాలి. ఏదేమైనా ఇది మొత్తం విన్న తర్వాత మీకేమనిపిస్తుంది ఈ చరిత్రకు సంబంధించి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, రోజు చెప్పేది చెప్తున్నాం. R voice, R voice political రెండు కూడా మన channels. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొద్ది కాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.